హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Archdemons Dilemma how to love your elf bride అనే యానిమేని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఈ యానిమే ఒక క్యూట్ ఇంట్రెస్టింగ్ లవ్ స్టోరీ అనమాట. ఈ యానిమేలో స్టోరీ పెద్దగా ఉండదు కాబట్టి నేను ఎపిసోడ్స్ని తగ్గిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా యానిమేని స్టార్ట్ చేద్దాం. యానిమే స్టార్టింగ్లోనే ఉరుములు మెరుపులతో ఒక అడవిని చూపిస్తారు. అడవే కదా అని చూస్తే అక్కడ ఒక కోట ఉంటుందన్నమాట. అది మన హీరోదే. ఇంకా మన హీరో పేరు వచ్చేసి డ్రాగర్ అనమాట. తను చాలా పెద్ద మాంత్రికుడు, ఇంకా చాలా పవర్ఫుల్ అనమాట. కానీ ఇప్పుడు తనకి ఒక పెద్ద సమస్య రాబోతుంది. ఇలా మనకు ఒక వాయిస్ ఓవర్ వినిపిస్తుంది. నేను స్టార్టింగ్ ఈ వాయిస్ ఓవర్ వినబోతుకి బాబోయ్ ఇంత పెద్ద మాంత్రికుడే భయపడుతున్నాడు అంటే తను ఇంకా పెద్ద శక్తివంతుడేమో అనుకున్నాను. కాకపోతే అది కొంచెం క్లోజప్ చేసిన తర్వాత తెలుస్తుంది అది మన హీరోయిన్ అనమాట. ఇంకా మన హీరోయిన్ అంటుంది, మాస్టర్ మీరు నన్ను ఎప్పుడు చంపేస్తారు అని. ఇంకా తను అడిగిన దానికి మన హీరో షాక్ అయిపోతాడనమాట. ఇంకా తను అనుకుంటాడు, చంపడమా, నేను నిన్ను చంపాలని ఇక్కడికి తీసుకురాలేదు, నేను ఎందుకు తీసుకొచ్చానంటే అనుకుంటాడు. ఇంకా మనకి ఆ రోజు మార్నింగ్ ఏం జరిగిందనేది చూపిస్తారనమాట. స్టార్టింగ్లోనే ఒక చెడ్డ మాంత్రికుడు ఒక అమ్మాయిని చంపేస్తానంటూ వెంటపడతాడు. తనకి ఏం కావాలి అంటే అమ్మాయి ఒక స్కిన్ని దొంగలించి తీసుకుంటాడనమాట. తను ఆ అమ్మాయి అయితే తప్పించుకోవడానికి చూస్తుంది, బట్ తను చాలా స్ట్రాంగ్గా ఉంటాడనమాట. ఇంకా ఆనవాయితీ ప్రకారం మన హీరో ఎంట్రీ ఉంటుందన్నమాట. మన హీరో ఒక్క చేత్తో తన్ని పైకి ఎత్తేస్తాడు. ఇంకా మనం చూడొచ్చు మన హీరో చాలా కోపంగా ఉంటాడనమాట. ఆ అమ్మాయిని నేర్పించినందుకు కాదు, పాపం మన హీరో రాత్రంతా చదువుకుని నిద్రపోతున్నాడంట. ఈ విలన్ వచ్చి తన్ని డిస్టర్బ్ చేశాడని చెప్పి కోపంగా ఉంటాడు. ఇంకా విలన్ అంటాడు, నీకు నా గురించి తెలీదు, నేను ఎంత స్ట్రాంగో నీకు తెలుసా అంటాడు. అలా చెప్పి ఆ విలన్ కత్తి పట్టుకుంటాడు. ఇంకెంటనే మన హీరో తన తలని పట్టుకొని అంటాడు, నేనెంత స్ట్రాంగో చూపిస్తానని చెప్పి ఒక్క సెకండ్లో తన బుర్రను పేల్చేస్తాడనమాట. ఇంకక్కడే ఉన్న అమ్మాయి చూసి భయపడి కళ్ళు తిరిగి పడిపోతుంది వెంటనే. ఇంకా మన హీరో అమ్మాయికి ఏమైందని చూడడానికి వెళ్తాడనమాట. కాకపోతే తన ఫేస్ అంతా బ్లడ్ ఉండేసరికి ఇంకా మన హీరో అనుకుంటాడు, ఇప్పుడు కానీ ఈ అమ్మాయి లేచిందో గొడవ చేస్తుంది అనుకుంటాడు. ఇంకా తనకు మంచి ఐడియా వస్తుందనమాట. జరిగిందంతా మార్చేద్దాము, అప్పుడు ఈ అమ్మాయి కల అనుకుంటుంది అనుకుంటాడు. అక్కడ మన హీరో పవర్ చూసుకోవచ్చు, తను ఒక్క సెకండ్లో అక్కడ జరిగిందంతా టైం స్లిప్ చేస్తాడనమాట. ఇంకా మన హీరో రిలాక్స్గా ఫీల్ అయ్యే అమ్మాయిని చూడగానే అమ్మాయి మెడలో చర్చ్ సింబల్ ఉంటుందన్నమాట. అప్పుడు తనకు అర్థమవుతుంది ఈ అమ్మాయి చర్చ్కి సంబంధించిన అమ్మాయి, ఒకవేళ ఈ అమ్మాయి ఇక్కడ లెగిచింది అంటే ఖచ్చితంగా చర్చి వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు, మాకు చర్చి వాళ్ళకి అస్సలు పడదు, మా మాంత్రికులకి వాళ్ళు పెద్ద శత్రువులు అనుకుంటాడు. ఇంకా మన హీరో ఫిక్స్ అవుతాడు ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి దూరంగా టెలిపోర్ట్ చేద్దామని. అప్పుడు తన మ్యాజిక్లో ఏదో డిస్టర్బెన్స్ని తను నోటీస్ చేస్తాడు. అప్పుడు తనకు అర్థమవుతుంది అక్కడికి ఎవరో రాబోతున్నాడని. కాకపోతే ఇక్కడ మన హీరో కోట చుట్టూ చుట్టూ రక్షణ వలయాలు ఉంటాయన్నమాట. దాన్ని దాటుకొని ఇక్కడికి వచ్చేది ఒకే ఒక్కరు, అదే మన హీరో ఫ్రెండ్ బార్బడోస్ అనమాట. మనం ముద్దుగా డోస్ వద్దులే బాడు అని పిలుచుకుందాం. ఇంకా మన బారు మన హీరోని పలకరిస్తారనమాట, హాయ్ మిత్రమా అంటూ.
కాకపోతే మన హీరోకి వాడు పెద్దగా నచ్చడు, పట్టించుకోలేనట్టే ఉంటాడు. ఇంకా మన హీరో మన బాడుని తిడతాడనమాట, ఎంత ధైర్యం ఉంటే నా పర్మిషన్ తీసుకోకుంటే ఇక్కడికి వస్తావు, అది నా రక్షణ వర్యాన్ని ఛేదించమడి అంటూ. ఇంకా మన బాడు అంటాడు, నా స్నేహితుడి ఇంటికి నేను ఎందుకు పర్మిషన్ తీసుకుని రావాలి అని. ఇంకా మన బాడు కల్లా అయితే అమ్మాయి మీద పడతాయి, ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చావు, ఏ మ్యాజిక్ ఉపయోగిద్దాం అనుకుంటున్నావు అంటాడు. ఇంకా మన హీరో అంటాడు, నేనేమి అమ్మాయిని తీసుకురాలేదని. కానీ మన బాడు నమ్మడనమాట. అప్పుడు మన హీరో ఆ అమ్మాయిని టెలిపోర్ట్ చేసేస్తాడు. ఇంకా మన బాడు అయితే తల పట్టుకొని అంటాడు, ఒకవేళ నీకు ఆ అమ్మాయి అవసరం లేకపోతే నాకు ఇచ్చేయచ్చు కదా అని. కాకపోతే వాడు ఎంత అరిచినా మన హీరోకి నిద్ర వస్తుందని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా మన బార్బడోస్ అంటాడనమాట, ఒకవేళ నీకు నిద్ర వస్తే నీ మ్యాజిక్ని ఉపయోగించి నీ నిద్రని తగ్గించేసుకోవచ్చు కదా అని. అప్పుడు మన హీరో అంటాడనమాట, నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఇలా తయారయ్యావు అని బాడుని తిడతాడనమాట. ఇంకా మన హీరో వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు మన బాడు అంటాడు, నేను నీకు ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని. ఆర్చ్ డీమన్లో ఒకలైన మాచోస్ అనే మాంత్రికుడు చనిపోయాడు అని చెప్తాడు. ఇంకా మన హీరో షాక్ అవుతాడు అనమాట. ఎందుకంటే ఆర్చ్ డీమన్స్ అంటే పదమూడు మంది ఉంటారు, వాళ్ళు ఉన్న మాంత్రికులు అందరికన్నా స్ట్రాంగ్. ఇంకా చిన్న మాంత్రికులు ఎవరైనా సరే వాళ్ళు చెప్పిన మాట వినాల్సిందేనమాట. ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఈ పదమూడు మంది మాంత్రికులందరికీ లీడర్స్ అనమాట. ఇందులో ఒకలే మన మాచోస్. వీడైతే వెయ్యేళ్ళు బతికాడంట, మనం వందేళ్ళు బతికి ఏం చేయాలో తెలియట్లేదు. వీళ్ళైతే వెయ్యేళ్ళు ఇంకా ఎక్కువే బతుకుతారు కొంతమంది అయితే. వీళ్ళకి టైం పాస్ ఎలాగవుతుందో మాత్రం నాకు అర్థం కావట్లేదు. ఇంకా బాడు చెప్తాడు, ఈ చనిపోయిన మాచోస్ ప్లేస్కి ఒక కొత్త మాంత్రికుని తీసుకురావాలనుకుంటున్నారు అని. ఇక్కడ మ్యాటర్ అది కాదనమాట, మన బారుని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేశారంట. మన బారుకు కూడా ఇందులో నామినేషన్ ఉందన్నమాట నేమో. ఇంకా బాడు చెప్తారు, ఉన్న ఆర్చ్ డీమన్స్ అందరూ నన్ను సెలెక్ట్ చేస్తే నేనే కొత్త ఆర్చ్ డీమన్ని అవుతాను అని. ఇప్పుడు మన హీరో తిడతాడనమాట, ఈ పనికి మాలిన విషయం చెప్పననుక నా దగ్గరికి వచ్చావు అని చెప్పి బాడుని తోసేస్తాడు. అప్పుడు మన బాడు అంటాడు, నేను వచ్చింది అందుకోసం కాదు, నేను నీకు ఇంకొక విషయం చెప్పాలి అని. ఏంటి అంటే మన మాచోస్ చనిపోయాడు కదా, తన సంపాదన మొత్తాన్ని వేలం వేస్తారనమాట. వెయ్యేళ్ళుగా మన మాచోస్ కష్టపడి సంపాదించిందంతా ఒక్క సెకండ్లో వేలం వేసి పడేస్తారు వీళ్ళు. పాపం మన మాచోస్ చచ్చిపోయినా సరే మనశ్శాంతిగా ఉండనివ్వరు అనమాట వీళ్ళు. ఇంకా మన హీరో బాడు కూడా వెళ్తారనమాట. మన బాడు మన హీరోకి ఈ విషయం చెప్పింది తను కేవలం మనీ ఇస్తాడని, ఎందుకంటే మన బాడు దగ్గర డబ్బులు ఉండవన్నమాట. మన హీరో ఒక్కడే తనకి అప్పిస్తాడు. అందుకే మన బాడు ఎప్పుడు హీరో చుట్టూనే తిరుగుతూ ఉంటాడు ఎలక పిల్లలాగా. ఇంకా మన హీరో అయితే ఈసారి ఇవ్వనే ఇవ్వనంటాడు. ఇంకా అంటాడు, కావాలి అంటే ఆర్చ్ డీమన్ సంపద మొత్తాన్ని నేను ఒక్కనే కొనేసుకోగలను అని. ఇంకా మన బాడు అయితే అడుస్తాడు అనమాట, నీకు ఈ విషయాన్ని చెప్పింది నేనే, నాకు కూడా వదలకుండా కొంటావా అని. ఇంకా మన బాడు మళ్ళీ స్టార్ట్ చేస్తాడనమాట, ప్లీజ్ నువ్వు తప్పించి నాకు ఇంకెవరు డబ్బులు ఇవ్వరు, ఒకవేళ నువ్వు నాకు డబ్బులు అప్పుగా ఇచ్చావు అంటే అమ్మాయిని ఎలా మచ్చిక చేసుకోవాలో నేను నీకు నేర్పిస్తాను అంటాడు. అప్పుడు మన హీరో ఆలోచిస్తారు, ఏంటి అమ్మాయిలా, అమ్మాయిలంటే నాకు ఇష్టమే కానీ వాళ్ళతో ఎప్పుడు సమస్యలు వస్తే నాకేం అవసరం లేదని వెళ్ళిపోతాడనమాట. ఈ డైలాగ్ని గుర్తుంచుకోండి.
ఇంకా మన బారు ఇంకా హీరో ఇద్దరు కలిపి ఆప్షన్ వేసే ప్లేస్కి వెళ్తారు. అక్కడ మన బారు ఫేస్ చూస్తే నాకు కొంచెం నవ్వు వస్తుంది. నాకు ఈ మొత్తం యానిమేలో హీరో ఎంత ఇష్టమో బారు కూడా అంతే ఇష్టం అనమాట. అస్సలు మన హీరోని వదలడు. ఇంకా మన హీరో బారు వెళ్ళి కూర్చుంటారు. అక్కడికి వెళ్ళి అక్కడ మనకి ఇంకో ముగ్గురు మాంత్రికుల్ని చూపిస్తారనమాట. వాళ్ళు కూడా ఆర్చ్ డీమన్స్ కింద నామినేట్ అయ్యారు. వాళ్ళు మాట్లాడుకుంటారనమాట. వాళ్ళు మన బారు ఇంకా హీరో గురించే మాట్లాడుకుంటారు. మన బారు కాసి చూసి తను నామినేట్ అయ్యాడు, తన పక్కనున్నాడు కదా, వాడు ఇంకా చిన్న పిల్లోడే, వాడికి ఇంకా ఎలాంటి పదవులు కూడా రాలేదు, తను కూడా ఆర్చ్ డీమన్ కింద నామినేట్ అయ్యారు అని చెప్తాడు.
అప్పుడే తెలుస్తుంది మన హీరో కూడా ఆర్చ్ డీమన్ కింద నామినేట్ అయ్యాడు అనమాట.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడున్న అందరు మాంత్రికుల కన్నా మన హీరోయే చిన్న పిల్లోడు అనమాట. ఇంకా వీళ్ళు సోద అయిపోయిన వెంటనే మన వేలం పాట స్టార్ట్ అయిపోతుంది.
ఎప్పుడైనా వేలం పాట పెడితే ఏం చెప్తారు? దానికన్నా విలువైంది ప్రపంచంలో వేరే ఏదీ లేనట్టే చెప్తారు కదా. ఇప్పుడు అదే జరుగుతుంది అనమాట. కాకపోతే మన దగ్గర వస్తువుల్ని బేరం పెడతారు, ఇక్కడ చూస్తే మనుషుల్ని బేరం పెడుతూ ఉంటారు అనమాట వీళ్ళు.
మన బాడు ఇంకా హీరో కూడా దాన్ని చూస్తూ ఉంటారు. అప్పుడే అమ్మాయిని చూపిస్తారనమాట. అది ఎవలా అని చూస్తే అది మన హీరోయినే.
ఇంకా మన హీరోయిన్ని చూడబోతుకి మన హీరోకి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనమాట. తన కళ్ళల్లో కూడా మన హీరోయినే కనిపిస్తూ ఉంటుంది. మీరే చూసుకోవచ్చు.
ఇంకా వాళ్ళు మన హీరోయిన్ గురించి చెప్తారు. తను చనిపోయిన ఆర్చ్ డీమన్ ఒక బందీ అనమాట. ఇంకా తను ఒక Elf జాతిలోనే చాలా అరుదైన జాతి. దానివల్ల మన హీరోయిన్ వాల్యూ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకని అతను చెప్తాడు పదివేల బంగారు నాణాలు ఇవ్వాలి అని.
ఇంకా వెంటనే పది లక్షల బంగారు నాణాలు ఇస్తానని చెప్పి ఒక వాయిస్ వినిపిస్తుంది. ఇంకా దెబ్బకి అందరూ షాక్ అనమాట, ఏంటి పది లక్షల బంగారు నాణాలా అని.
ఆ చెప్పింది ఎవరో కాదు, మన హీరో అనమాట. ఇంకా మన హీరో ఇంత అమౌంట్ చెప్పేసరికి వేరెవరు మాట్లాడరు అనమాట. దానివల్ల ఆ వేలం పాటలో మన హీరో గెలుస్తాడు. కాకపోతే ఇక్కడ మన బారు మన హీరోని తిడుతూ ఉంటాడు. తను ఒక Elf అని నాకు తెలుసు, కానీ తనకి ఇంత వాల్యూ ఇవ్వాల్సిన పని లేదు, నువ్వు తొక్కుకి కూడా తన్ని కొనుక్కోవచ్చు అంటాడు. కాకపోతే మన బారుకి ఏం తెలుసు, మన హీరో పీకల్లోతు ప్రేమలో మునిగిపోతాడనమాట. ఈ పాటికే అసలు కళ్ళు మన హీరోయిన్ దగ్గర నుంచి తిరగవు, తన కాసే చూస్తూనే ఉంటాడు. ఇంకా అలాగా ఇంకా మన బాడు మొడుగుతున్నాడు అని చెప్పి తనకు ఆన్సర్ చెప్తాడు. నేను తనని హ్యాపీగా చూడాలనుకుంటున్నాను అని ఒక కన్నింగ్ లుక్ ఇస్తాడు అనమాట. దెబ్బకు మన బారు ఫేస్ ఇలాగ అయిపోతుంది. ఇంకా మన హీరో ఒక్క సెకండ్ కూడా అక్కడ ఉండడనమాట. ఎంత స్పీడ్గా అయితే అంత స్పీడ్గా మన హీరోయిన్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంకా మన హీరో వెళ్ళి మన హీరోయిన్ ముందు నించుంటాడు. తన్ని చూడగానే మన హీరోకి మాటలే రావన్నమాట. కానీ మన హీరోయిన్ చాలా సైలెంట్గా ఉంటుంది, అస్సలు మాట్లాడదు. ఇంకా మన హీరో తన మెడలో ఉన్న చైన్ చూసి దీన్ని విప్పరా అని అడుగుతారు. అప్పుడు ఆ వెనకాల ఉన్న అతను అంటాడనమాట, దీన్ని విప్పితే దాన్ని ఎక్కడికైనా పాడిపోతుంది, ఇంకా దీన్ని విప్పే కీ కూడా మా దగ్గర లేదు, అందుకే దాన్ని అలాగే వదిలేసామంటాడు. ఇంకా మన హీరో కూడా ఏమీ అండు, కాకపోతే తన తీయటి స్వరాన్ని నేను వినాలనుకుంటున్నాను అని చాలా కన్నింగా చెప్తాడనమాట. వెనకాల ఉన్న అతనైతే భయపడిపోతాడు దెబ్బకి, ఏంట్రా బాబు వీడే రకమైన మాంత్రికుడు అన్నట్టు.
ఇంకా సీన్ అక్కడితో కట్ చేసి మనకి ఫస్ట్ చూపించిన సీన్ ని చూపిస్తాడనమాట. ఇంకా మన హీరో మన హీరోయిన్ తో ఎలా మాట్లాడాలో అర్థం కాదనమాట పాపం తనకి. ఇంకా ఇదే మన హీరోకి వచ్చిన పెద్ద సమస్య అన్నమాట. ఏదో ఒకటి మాట్లాడదాము అని చెప్పి ఆకాశం ఈరోజు చాలా అందంగా ఉంది కదా అంటాడు. కాకపోతే ఈ రోజు ఆకాశం ఉడుములు మెడుపులతో చాలా భయంకరంగా ఉంటుంది బయటన. ఇంకా మన హీరో ఈ భవనం ఎలాగుంది అని అడుగుతాడు. కాకపోతే ఇది మన హీరో భవనం కాదు, ఇంతకు ముందు ఉన్న పాత ఒక మాంత్రికుడు ఉండేవాడు, తనని చంపేసి మన హీరో ఈ భవనాన్ని తీసుకుంటాడనమాట. కాకపోతే మన హీరో దీన్ని తీసుకున్నప్పటి నుంచి కనీసం రిపేర్ సంగతి పక్కన పెట్టండి, క్లీనింగ్ కూడా చేయడనమాట. తన వల్ల ఇల్లంతా చాలా భయంకరంగా ఉంటుంది. ఇంకా మన హీరో ఫీల్ అయిపోతూ ఉంటాడు, తను తీసుకొచ్చి ముందే కాస్త నేను ఇక్కడ శుభ్రం చేసి ఉండాల్సింది అని. అప్పుడు ఉన్నట్టుండి మన హీరోయిన్ మాస్టర్ అని పిలుస్తుందనమాట. ఇంకా మన హీరో షాక్ అయిపోతాడు. అంటే ఫస్ట్ టైం కదా తన వాయిస్ వింటాడు. ఇంకా తన వాయిస్ చాలా స్వీట్గా ఉంది అనుకుంటాడు. ఇంకా మన హీరో హీరోయిన్తో ఆ చెప్పు అంటాడు. అది చాలా భయంకరంగా చెప్తాడనమాట. ఇంకా తనే అనుకుంటాడు నేను ఎందుకు ఇంత కఠినంగా చెప్పాను అని. ఇంకా మన హీరోయిన్ చాలా డల్గా అడుగుతుందనమాట, మాస్టర్ మీరు నన్ను ఎలా చంపబోతున్నారు అని. ఇంకా మన హీరో షాక్ అయిపోతాడు, ఏంటి నేను నిన్ను చంపడమా, నేను నిన్ను చంపుదామని ఇక్కడికి తీసుకురాలేదు అనుకుంటాడు. ఇంకా మన హీరోయిన్ చెప్తుంది, మీరు నన్ను ఎలా చంపబోతున్నారో నాకు ముందే తెలిస్తే నేను మెంటల్గా ప్రిపేర్ అవుతాను అంటుంది. ఇంకా మన హీరో అంటాడు, నిన్ను నేను చంపను, నువ్వు నా కోసం బతికే ఉండాలి అంటాడు. ఇంకా మన హీరోయిన్ అంటుంది, అయితే నన్ను చంపకుండా అంతకన్నా ఘోరంగా శిక్షిస్తారా అనుకుంటుంది. ఇంకా దెబ్బకి మన హీరో అయితే షాక్ అయిపోతాడు. పాపం తనకి ఏం చెప్పాలో తెలియదు, ఎందుకంటే ఐటమ్స్ అన్ని తనవి కాదనమాట, ఆ శిక్షించే ఐటమ్స్ అన్ని ఇంతకు ముందుండే పాత మాంత్రికుడు చేసేవాడు అవన్నీని. వాటిని చూసి ఇవన్నీ హీరోవే అనుకుంటుంది మన హీరోయిన్. ఇంకా మన హీరో అలాగేమీ కాదు అంటూ తన పేరు అడగడానికి పడే పాటలు ఉంటాయి ఫ్రెండ్స్, మామూలుగా ఉండవు. అట్లీస్ట్ తనకి అంటే నోట్లోంచి రాదనమాట వాడు అసలు. ఇంకా చివరికి మన హీరోయిన్ తను తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటుందన్నమాట. తన పేరు నెఫీలియా అనమాట. ఇంకా మన హీరో నెఫీలియానా చాలా అందంగా ఉంది అనుకుంటాడు. ఇంకా మన హీరోయిన్ అంటుంది, ఒకవేళ మీకు పిలవడానికి కష్టంగా ఉంటే నన్ను నెఫీ అని కూడా పిలవచ్చు అంటుంది. ఇంకా మన హీరో అయితే షాక్ అయిపోతాడు అనమాట, తను నాకు ఇప్పుడే పరిచయం అయింది, అప్పుడే తన నిక్ నేమ్ని కూడా నాతో షేర్ చేసుకుంది అని. ఇంకా మన హీరోయిన్ తన గురించి చెప్పుకుంటుంది, తను ఒక శాపగ్రస్తురాలని. ఇంకా మన హీరో అయితే మన హీరోయిన్లో ఫుల్ లవ్లో ఉంటాడు. ఇంకా తనకు ఆ శాపాలన్నీ ఏమర్థమవుతుందో చెప్పండి, అస్సలు పట్టించుకోడు అనమాట. మన హీరోయిన్ అయితే లేచి అడుగుతుందన్నమాట, మీరు నన్ను చంపకపోతే మరి ఎందుకు కొన్నారు అని. మన హీరో దగ్గర అయితే అస్సలు మాటలు లేవు, సైలెంట్గా ఉంటాడు. కానీ తను ప్రేమిస్తున్న విషయం అస్సలు చెప్పడనమాట. ఇంకా తను చాలా యాటిట్యూడ్తో అంటాడు, నీకు ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు అని. తనే అంటాడు, మళ్ళీ తనే ఫీల్ అయిపోతాడు అనమాట, అనవసరంగా ఇంత కటుగా మాట్లాడానే అని. మన హీరో అయితే హీరోయిన్ దగ్గరికి వచ్చి నేను నీకు ఒక గది ఇద్దాం అనుకుంటున్నాను, నీకు ఎక్కడ కావాలి అని అడుగుతాడనమాట. ఇంకా మన హీరోయిన్ అంటుంది, నేను ఎక్కడ చావాలనుకుంటున్నారో మీరు నన్నే నిర్ణయించుకోమంటున్నారా అంటుందన్నమాట. ఇంకా మన హీరో అయితే షాక్ అయిపోతాడు. ఇంకా తను అంటాడు, నేను నిన్ను చంపాలనుకోవట్లేదు అంటాడు.
అప్పుడు మన హీరోయిన్ చాలా సాడ్గా చెప్తుందన్నమాట, అయితే మీరు నన్ను చంపను అంటున్నారా, నన్ను ఏమైనా చేస్తారు కానీ చంపను అంటున్నారా అంటుంది. అప్పుడు మన హీరోకి మన హీరోయిన్ పరిస్థితి అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే తన్ని ఒక బందీగా తీసుకొచ్చి ఉంటారు. తన్ని ఫస్ట్ నుంచి నిన్ను ఒకళ్ళు చంపేస్తారు అని మెంటల్గా ప్రిపేర్ చేసి ఉంటారు. అందుకే మన హీరోయిన్ చావు కోసం వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. మన హీరో అచ్చం నాలాగే అంటాడు. నాకు అర్థం కాలేదు ఫస్ట్ నాలాగే ఎందుకు అని. కాకపోతే మనకి ఇప్పుడే తెలుస్తుంది అనమాట మన హీరో కూడా ఒక బందీయే. తనకి అయితే తన పేరెంట్స్ ఒక నేమ్ కూడా తెలియదు, అందరూ తనకి డ్రాగర్ అని నేమ్ పెడతారనమాట. మీతో పాటు నేను కన్ఫ్యూజింగ్గా ఉన్నాను, ఒక బందీ అయిన మన హీరో మాంత్రికుడు ఎలాగయ్యాడో అర్థం కావట్లేదు. ఇంకా మన హీరో చెప్తాడు, ఇంకా నుంచి హీరోయిన్ని చాలా హ్యాపీగా చూసుకోవాలి, తనకి బాధ అనేది తెలియకుండా చెయ్యాలి అని. ఇంకా మన హీరో హీరోయిన్ దగ్గరికి వచ్చి అంటాడు, నువ్వు నా కోసమే బతకాలి, నాకు నీ అవసరం ఉంది కాబట్టి కొన్నాను అని చాలా కోపంగా చెప్తాడనమాట. పాపం మన హీరోయిన్ భయపడిపోతుంది. ఇంకా మన హీరోయిన్ కూడా సరే అంటుంది. ఇంకా మన హీరో మన హీరోయిన్కి ఏ రూమ్ ఇవ్వాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. తనకి అర్థం కాదనమాట ఏ రూమ్ ఇవ్వాలో. ఇంకా మన హీరోయిన్ని అడుగుతాడనమాట, నీకు పైన ఉండే రూమ్స్ అంటే ఇష్టమా అని. ఇంకా మన హీరోయిన్ అంటుంది, మీ ఇష్టం మాస్టర్, మీకు కావాలి అంటే నా మెరక్ కానీ తలకు కానీ తాడు కట్టి వేలాడదీయండి, నేనేం అనుకోను అంటుంది. ఇంకా మన హీరో నీకు దండం పెడతా తల్లి, కాస్త ప్రాణాల మీద హోప్స్ పెట్టుకో అంటాడు. ఇంకా వాళ్ళు పైకి వెళ్తూ ఉంటారు. ఇంకా మన హీరోయిన్ పైకి వెళ్ళేటప్పుడు పడిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు మన హీరో పట్టుకుంటాడు తన్ని. అక్కడ మన హీరోయిన్ బాగానే ఉంటుంది, కానీ మన హీరో పరిస్థితి ఒకలా ఉంటుంది. ఇంకా మన హీరో అంటాడు కొద్దిగా నడిచేటప్పుడు చూసుకోమని. ఇంకా తను చెయ్యి పట్టుకొని మరీ తీసుకెళ్తాడనమాట. ఇంకా మన హీరో అనుకుంటారు హీరోయిన్ చెయ్యి చాలా మెత్తగా ఉంది, సున్నితంగా ఉంది అనుకుంటాను. ఇంకా మన హీరో మనుషులు అనుకుంటాడు అనమాట, ఈ రూమ్ నేను ఎప్పటికొచ్చి ఎప్పుడు తడవలేదు, నాకు తెలిసి ఈ రూమ్ హీరోయిన్కి బాగుంటుంది అనుకుంటా అంటాడు. ఇంకా ఆ డోర్ ఓపెన్ చేసిన వెంటనే రూమ్ నిండా అస్థి పంజరాలు, మెరని కట్ చేసి ఒక మిషన్ ఉంటుందన్నమాట. ఇంకా మన హీరో స్పీడ్గా డోర్ క్లోజ్ చేసేస్తాడు. బట్ అప్పటికే మన హీరోయిన్ దాన్ని చూసేసి ఉంటుంది. ఇంకా తను అంటుంది, మాస్టర్ మీకు కావాలి అంటే నా మెరని నరికేయండి అంటుంది. ఇంకా హీరో ఏమో అదేమి కాదు, అది నీ కోసం కాదు, అది పైనుంచి వచ్చే రాక్షసుల కోసం, అంటే పైనుంచి దాడి చేయడానికి వస్తారు కదా వాళ్ళ కోసం నేను ఎర పెట్టాను అంటాడు. కాకపోతే అది తనకే నచ్చదనమాట, ఏదో చెప్పాలని చెప్పేస్తాడు. అందుకనే ఎప్పుడు అన్నీ క్లీన్గా ఉంచుకోవాలి. ఇంకా మన హీరో ఒక్క సెకండ్ ఆగు నేను శుభ్రం చేస్తాను అనగానే నిజంగా శుభ్రం చేస్తాడు అనుకున్నాను. బట్ మ్యాజిక్ ఉపయోగించి శుభ్రం చేయడానికి ట్రై చేస్తాడు. అది పోయి ఉడుములు మడుపులతో చాలా భయంకరంగా వస్తుంది. పాపం మన హీరోయిన్ అయితే భయపడిపోతుంది అనమాట ఇంత విధ్వంసం చూసి. ఇంకా మన హీరోకి కూడా అర్థమవుతుంది ఇదంతా బాడు వల్లే అని చెప్పి బాడుని తిడతాడనమాట తను. పాపం మన బాడుతో తిరగడం వల్లే మన హీరో ఇలా తయారయ్యాడంట. ఇంకా వాళ్ళైతే రూమ్లోకి వెళ్తారు. వెళ్ళినన్నే మన హీరోయిన్ బయటికి వచ్చి బాల్కనీలో నించుంటుందన్నమాట. నించొని చేతులు అందిస్తుంది. ఏంటా అని చూస్తే అక్కడ చందమామ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి మన హీరో కూడా వచ్చేస్తాడు. తను కూడా పట్టుకుందామని చూస్తాడు. ఇంకా అంటాడు, నాకు తెలిసి నేను చందమామని పట్టుకోలేమేమో అంటాడు. ఇప్పుడే మన హీరో కొంచెం ఫ్రీగా మాట్లాడతాడనమాట. ఇంకా మన హీరోయిన్ అడుగుతుంది, మాస్టర్ మీకు ఏ అభ్యంతరం లేకపోతే నేను ఈ రూమ్లో ఉండొచ్చా అంటుంది. ఇంకా మన హీరో అంటాడు, ఈ రూమ్ అస్సలు బాగాలేదు, అది నీ ఇష్టం అంటాడు. ఇంకా మన హీరోయిన్ పర్లేదు మాస్టర్, ఇది మీరు నా కోసం తయారు చేశారు కదా, నేను ఉంటాను అంటుంది. ఇంకా మన హీరో అయితే బ్లష్ అయిపోతాడనమాట. ఇంకా మన హీరోయిన్ హీరోకి ధన్యవాదాలు చెప్తుందనమాట. ఇంకా మన హీరో కూడా అంటాడు,